నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. ఇదిగోనైనా మరి యొక్క సమయంలో నాయన నీ బిడ్డలందరూ కూడా ప్రభా నాయన హాస్పిటల్లో అనారోగ్యంతో బాధపడుచుండగా వారు ఏ వ్యాధులతో అయితే వచ్చారో, ఏ బాధలతో వచ్చారో నీవు చూస్తున్నటువంటి దేవుడు ప్రభా. నాయన మరి అతి త్వరలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, స్వస్థత మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం తండ్రి. వారి బాధలు ఇబ్బందులన్నిటినీ తీర్చి ప్రభా పరిపూర్ణ స్వస్థతను దయచేసి వీరు త్వరగా ఇంటికి వెళ్ళేటువంటి భాగ్యము కలిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ఎంతో వేదనతో ప్రభా ఈ హాస్పిటల్లో ప్రభా అనేకమైనటువంటి ఇబ్బందులతో ఉంటున్నారయ్యా. వారి ఇబ్బందులు బాధలు చూస్తున్నటువంటి దేవుడు పరిపూర్ణ స్వస్థతను దయచేయండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు రక్షణ మారు మనసు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగో ప్రభా నీ సువార్త ప్రకటించుచుండగా ఇదిగో తండ్రి మేము వచ్చి నాయన ప్రార్థించి వెళ్ళుచుండగా ఈ దీవెన ఆశీర్వాదం ఈ బిడ్డలందరి మీద ఉండునుగాకని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ వందనాలమ్మా. అందరూ కూడా ప్రార్థన.